అందరికీ నమస్కారం. షుగర్ అంటే ఏమిటి? మొదటి చక్కెర మిల్లును పద్దెనిమిది వందల అరవై ఎనిమిదిలో బ్రిటిష్ వారు భారతదేశంలో స్థాపించారు. ఈ చక్కెర మిల్లును స్థాపించడానికి ముందు భారతీయ ప్రజలు స్వచ్ఛమైన స్థానిక బెల్లం తినేవారు. అందువల్ల వారు ఎప్పుడూ అనారోగ్యానికి గురి కావడం లేదు. చక్కెర అనేది ఒక రకమైన విషం. ఇది అనేక వ్యాధులకు కారణమని నిరూపించబడింది. దీన్ని వివరంగా తెలియచేయడమైనది. చక్కెర తయారీ ప్రక్రియలో ఉపయోగించే ప్రధాన పదార్థం సల్ఫర్. బాణాసంచా తయారీలో ఉపయోగించే మసాలా సల్ఫర్. సల్ఫర్ చాలా భారీ రసాయన మూలకం. అది మానవ శరీరంలోకి వెళ్ళిన తర్వాత దాన్ని బయటకు తీయడం అసాధ్యం అవుతుంది. చక్కెర చెడు కొలెస్ట్రాల్ స్థాయిని పెంచుతుంది. దీనివల్ల గుండెపోటు వస్తుంది. చక్కెర శరీర బరువును అధికంగా పెంచుతుంది. దీనివల్ల ఊబకాయం వస్తుంది. చక్కెర రక్తపోటును పెంచుతుంది. మెదడు దాడికి చక్కెర ప్రధాన కారణమని నిరూపించబడింది. ఆధునిక వైద్యశాస్త్రం చక్కెరలో తీపి రుచిని సుక్రోజ్గా గుర్తిస్తుంది. సుక్రోజ్ మానవులకు మరియు జంతువులకు జీర్ణించుకోవడం కష్టం. చక్కెర తయారీ ప్రక్రియలో ఇరవై మూడు హానికరమైన రసాయనాలను ఉపయోగిస్తారు. డయాబెటీస్కు ప్రధాన కారణం చక్కెర. కడుపు పుండుకు చక్కెర ప్రధాన కారణం. శరీరంలో ట్రై గ్లిజరైడ్స్ పెరుగుదల చక్కెర వల్ల వస్తుంది. పక్షపాతం రావడానికి చక్కెర ప్రధాన కారణం. సాధ్యమైనంత వరకు చక్కెరను వదిలివేసి స్వచ్ఛమైన బెల్లం తినడం ప్రారంభించండి. దయచేసి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మీ స్నేహితులు, బంధువులు మరియు సమూహాలలో ఈ సమాచారాన్ని వ్యాప్తి చేయండి. షుగర్కు నో చెప్పండి.
మా Ratnalahari T V channel వీక్షకులకు వినమ్రమైన వినతి. మా వీడియోలు మీకు నచ్చితే ఎందుకు ఆలస్యం, వెంటనే మీ మదిలో మెదిలిన కదిలిన భావాలను మాతో పంచుకోండి. అంతేకాదు, ఉత్సాహంతో ప్రోత్సాహంగా అక్షర రూపంలో మీ ఆలోచనలు మాకందిస్తే మా ప్రగతి వీడియోలకు ఇంధనమవుతుంది, శ్రీగంధ చందనమవుతుంది, వినూత్న అంశాలకు శ్రీకార ఆకారమవుతుంది. మీ ప్రగతికే మా ప్రయత్నం, మీ ఉత్సాహమే మాకు ప్రోత్సాహం. మీ సలహాలు, సహకారం మా ప్రగతికి అవసరం.
మా Ratnalahari టీవీ ఛానల్ న్యాయ నిర్ణేతలు మీరే కదా. మీ ఆదరణకు మా ఆత్మీయత అభినందన చందన వందనాలు. సర్వే జనా సుఖినో భవంతు.